చిలుక స్వార్ధం. అనగనగా ఒక అడవి. వసంతకాలం రావడంతో ఆ అడవి మరింత పచ్చగా, దట్టంగా తయారైంది. ఒక చిలుక చాలా దూరం నుంచి ఎగురుకుంటూ వచ్చి ఒక పెద్ద చెట్టుపైన గూడును కట్టుకుంది. అది అడవంతా తిరిగి ఆహారాన్ని సంపాదించుకునేది. తీరిగ్గా తన గూటికి చేరి ఆ ఆహారాన్ని హాయిగా తినేది. తీరిక దొరికినప్పుడల్లా తన తీయనైన పలుకులతో ఆ చెట్టుతో ముచ్చట్లు పెడుతూ ఉండేది. రాను రాను చిలుక ఆ చెట్టు మంచి మిత్రులు అయిపోయారు. అలా కొంతకాలం గడిచిపోయింది. తరువాత ఆకురాలే కాలం రానే వచ్చింది. ఆ పెద్ద చెట్టు ఆకులన్నీ రాలి బోసిపోయి మోడులా తయారైంది. చిలుక ఆకులు రాలిపోయిన ఆ చెట్టును, పచ్చదనం కోల్పోయిన తన పరిసరాల్ని చూసి చాలా బాధపడింది. ఒకరోజు ఉదయం అక్కడి నుండి ఎగిరిపోయి మంచి పువ్వులు విరబూసి ఆహ్లాదకరంగా ఉండే చోటికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. తన మిత్రురాలు చిలుక వెళ్ళిపోతుండడం చూసిన పెద్ద చెట్టు,
మిత్రమా, ఎక్కడికి వెళ్తున్నావు? నేను పచ్చగా ఉన్నప్పుడు నీకు చోటు కల్పించాను. ఇప్పుడు నేను అందవిహీనంగా కనిపించినంత మాత్రాన నన్ను విడిచి వెళ్తావా? మళ్ళీ వసంతకాలం రాగానే నేను పచ్చగా అవుతాను కదా. ఉండిపో, మంచి మంచి కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా గడుపుదాం.
అని అన్నది. అందుకు బదులుగా చిలుక
లేదు లేదు, నేనిక్కడ ఉండలేను. ఆకులు రాలని చెట్లు, ప్రకాశవంతమైన పరిసరాలు ఉండే చోటికి వెళ్ళాలనుకుంటున్నాను. నేను నీతో ఇక ఉండలేను.
అంది. ఆ చెట్టు ఎంత బ్రతిమాలినా వినకుండా చిలుక అక్కడి నుండి తుర్రుమని ఎగిరిపోయింది. తను అందవిహీనంగా తయారయ్యానన్న బాధ కంటే చిలుక వెళ్లిపోయిందన్న బాధతోనే ఆ పెద్ద చెట్టు మరింతగా కుంగిపోయింది. తరువాత మోడుబారిపోయి నేలరాలిపోయింది. ఆ తరువాత వచ్చిన వసంతకాలానికి చెట్లన్నీ పచ్చగా విరబూసినా ఆ అడవిలోని ఏ ఒక్క చెట్టు కూడా చిలుకను దరిచేరనీయలేదు. ఈ కథలో నీతి ఏమిటంటే, చెట్టు మిత్రుడిని వదిలి వెళ్లిపోయిన చిలుకలా కాకుండా కష్ట సుఖాలలో కూడా తోడుండేవాడే నిజమైన మిత్రుడు. మిత్రుల అడవి, శత్రువుల అడవి. అనగనగా ఒకచోట మిత్రుల అడవి ఉండేది. పేరుకు తగ్గట్టుగానే ఆ అడవిలో నివసించే జంతువులన్నీ స్నేహంతో కలిసిమెలిసి జీవించేవి. మేకపిల్ల తోడేలు కలిసి ఆడుకునేవి. జింక సింహంతో కలిసి తిరిగేది. పెద్ద పులి గాడిద సరదాగా కబుర్లు చెప్పుకునేవి. వాటి సహజ వైరం ఆ అడవిలో అస్సలు కనిపించేది కాదు. ప్రక్కనే ఉన్న శత్రువుల అడవులోంచి పనీపాట లేని జంతువులు కొన్ని వచ్చి వీటి మధ్య గొడవ పెట్టి సంతోషిద్దామనుకున్నా వాటి పప్పులేం ఉడికేవి కాదు.
మిత్రుల అడవిలో ప్రాణ స్నేహితులైన పిల్లి ఎలుక ఉన్నాయి. పిల్లికి కాస్త దైవభక్తి ఎక్కువ. ఆహారానికి బయలుదేరేటప్పుడు, తినేటప్పుడు కళ్ళు మూసుకుని దైవ ప్రార్థన చేసుకున్న తరువాతనే తినేది. ఎలుక ధైర్యం తెలివి కలది. ఆహారం ఎలాగైనా తన చిన్న పొట్టకి దొరకకపోతుందా అనే ధీమా. అవి రెండూ కలిసి రోజంతా తిరిగి ఆహారం సంపాదించుకుని తినేవి. చెరువులో నీరు తాగి చెట్టు క్రింద కూర్చుని కబుర్లు చెప్పుకునేవి. రాత్రయ్యేసరికి ఎలుక తన కలుగులోకి దూరిపోయేది. పిల్లి చెట్టెక్కి కొమ్మల మధ్య పడుకునేది. తెల్లారితే నిత్య కార్యక్రమం ప్రారంభం. ఒకరోజు పిల్లి ఎలుకలు ఆహారానికి బయలుదేరాయి. ఎలుకకి కడుపు నిండా భోజనం దొరికింది. పాపం పిల్లికి మాత్రం ఎంత వెతికినా ఆహారం దొరకలేదు. కడుపు ఆకలితో నకనకలాడుతున్నది. నీరసం ఆవహిస్తున్నది. మాటల మధ్య మిత్రులు అడవి దాటాయి. ప్రక్కనే ఉన్న శత్రువుల అడవిలోకి వచ్చేశాయి. అప్పుడు ప్రారంభమైంది అసలు కథ. పిల్లి ఆకలి బాధ తట్టుకోలేక మెల్లగా నడుస్తున్నది. పదే పదే ఎలుకను చూస్తున్నది. నాలుక చప్పరిస్తుంది. ఎలుకని తన పంజాతో కొట్టి చంపి తినేద్దామని చూస్తున్నది. ఎలుక తన స్నేహితుణ్ణి గమనిస్తూ వేగంగా నడుస్తున్నది. పిల్లికి తన సహజ గుణం, ఎలుకపై వైరం, తన ఆహారం ఒక్కసారిగా గుర్తొచ్చాయి. ఆగి ఎలుకని చూస్తూ, మిత్రమా, ఆకలికి తట్టుకోలేకపోతున్నాను. నన్ను క్షమించు. ఈరోజు నిన్ను ఆహారంగా తీసుకుంటాను అంది లొట్టలు వేసుకుంటూ. ఎలుక ఊహించింది రానే వచ్చింది. గుండె గుభేలుమంది. పిల్లి వదలదు. తమ చిరకాల స్నేహం ఈనాటితో సరి
మిత్రమా, అంతకన్నా సంతోషమా? ఒక స్నేహితుడి ఆకలి బాధ నేను తీరుస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది
అంది వినయంగా. క్షమించు మిత్రమా, స్నేహంలో ఇటువంటి పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదు. ఎదుట ఆహారం ఉంచుకుని ఎక్కడో వెతకడం ఎంత వెరితనం అంది పిల్లి.
సరే కానివ్వు, నీ అలవాటు ప్రకారం దైవ ప్రార్థన చేసుకో. తర్వాత నన్ను ఆహారంగా తీసుకుని నీ కడుపు నింపుకో.
అంది ఎలుక ఎంతో దయగా. మిత్రుని మంచి మనస్సుకి పిల్లి చాలా సంతోషించింది. చాన్నాళ్ల నుండి ఎలుక స్నేహంలో మాంసమే ముట్టుకోలేదు. ఈ రోజు తన కోరిక తీరుతుందనే సంతోషంలో కళ్ళు మూసుకుని దైవ ప్రార్థన చేయసాగింది. కాసేపటికి కళ్ళు తెరిచింది. ఎదురుగా ఎలుక లేదు. ఒక్కసారిగా పిల్లి ఉలిక్కిపడింది. మిత్రమా, ఎక్కడున్నావు అంటూ గట్టిగా అరిచింది.
అప్పటికే కలుగులోకి దూరిన ఎలుకను చూసి, నమ్మించి మోసం చేస్తావా మిత్రద్రోహి అంది కోపంతో.
నువ్వు మాత్రం తక్కువ దానివా? ఇన్నాళ్ల మన స్నేహం మరిచి ఆకలికి మిత్రుణ్ణి బలి చేయాలనుకోలేదు. ఇది ద్రోహం కాదా? నీ సహజ గుణం నీవు చూపించావు, నా తెలివితేటలు నేను చూపించాను. వస్తాను మిత్రమా
అంటూ కలుగులోకి పారిపోయింది. ఎలుక తెలివికి పిల్లి నివ్వెరిపోయి అలా చూస్తూ ఉండిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, శత్రువుతో స్నేహం ఎప్పటికైనా ఆపద తెస్తుంది. పిల్లపావురం సందేహాలు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పెద్ద నది. ఆ నది ప్రక్కనే చెట్టు. ఆ చెట్టు మీద పావురం ఒకటి గూడు కట్టుకుని నివాసం ఉండేది. కొంతకాలానికి దానికో పిల్ల పుట్టింది. దానికి ఊహ వచ్చేసరికి ప్రకృతి అంతా వింతగా, తనతో పాటు నివసించే పక్షుల చర్యలు విచిత్రంగానూ అనిపించసాగాయి. అలాగే చెట్టు క్రింద తిరిగే జంతువుల చేష్టల్ని కూడా విడ్డూరంగా చూడడం మొదలెట్టింది. అప్పుడు పిల్లపావురానికి ఒక సందేహం వచ్చింది. తను ఏ ప్రవర్తనను అనుసరించాలో అర్థం కాలేదు.
అమ్మా, నేను ఎవరితో స్నేహం చేయాలో, ఎవరి నుంచి ఏం నేర్చుకోవాలో నాకు తెలీదు. దానికి నేను ఏం చేయాలి?
అని అడిగింది అమాయకంగా.
ఎవరితో స్నేహం చేసినా మంచిని నేర్చుకో
అని సలహా ఇచ్చింది తల్లి పావురం.
అది ఎలా తెలుస్తుంది?
అని తిరిగి అడిగింది పిల్లపావురం.
తొందరపడకు, అది నీకు అనుభవం మీద తెలుస్తుంది.
అని చెప్పింది తల్లి. తల్లి మాటలు అర్థం కాకపోయినా సరేనని తలాడించింది. ఆ మర్నాడే చిన్ని పావురానికి చెట్టు క్రింద చీమల బారు కనిపించింది. వాటిని చూసి క్రిందకు దిగి,
అదేంటి, మీరంతా ఎవరి మట్టుకు వాళ్ళు పోకుండా కలిసికట్టుగా యుద్ధానికి బయలుదేరినట్టు వెళ్తున్నారు?
అని అడిగింది సందేహంగా.
అది మా చీమల్లో ఉండే నియమం. మేం ఆహార సంపాదనకు ఒకరి వెంట ఒకరం వెళ్ళి సేకరించుకుని వస్తాం. మాకు నివాసానికి పుట్టలు కూడా ఏర్పరచుకుంటాం.
అని చెప్పింది ఓ గొండు చీమ.
ఆహారం కోసం నివాసానికి ఇంత కష్టపడ్డం అవసరమా? చూస్తుంటే మీవి పిచ్చి పనుల్లా ఉన్నాయి
అని కిసుక్కున నవ్వి మళ్లీ చెట్టుపైకి చేరిపోయింది. ఆ తరువాత చెట్టు బెరడును చీల్చుతున్న చప్పుడికి అటువైపు తిరిగింది పిల్లపావురం. ఒక పిట్ట చెట్టు మీదకెక్కి అదే పనిగా పొడుస్తూ ఉంది. అది చూసి దగ్గరగా వెళ్ళి,
అయ్యో, ఎందుకలా నీ ముక్కునంతా పాడు చేసుకుంటున్నావు?
అని ఎగతాళిగా చూసింది.
చెట్టు బెరడు తొలిచి పురుగుల్ని తింటున్నా. అంతేకాదు, నా పిల్లలకు కూడా ఆహారాన్ని అందిస్తున్నా
అంది ఆ పిట్ట.
తిండి కోసం ఎందుకింత బాధలు పడ్డాం? నీ పని అర్థం లేనిదిగా అనిపిస్తుంది.
అని ఫక్కున నవ్వి ఎగిరిపోయింది. మరో రోజున చెట్టుపైకి ఎక్కు కూర్చున్న కోతి కనిపించింది. కోతితో స్నేహం చేస్తానంది పిల్లపావురం. దానికి కోతి
అయితే నా వీపుపైకి ఎక్కి కూర్చో, నీకు నా చేష్టలు ఎన్నో చూపిస్తాను
అని తన వీపుపైకి ఎక్కించుకుంది. కోతి దగ్గరలోని ఊరిలోకి తీసుకెళ్ళింది. అక్కడ పిల్లల చేతిలో ఉన్న అరటి పండ్లను గభాలున లాగేసుకుని చెట్టుపైకి ఎగిరి కూర్చుంది.
చూసావా నా నేర్పరితనం? ఎంచక్కా కష్టపడకుండానే తినడానికి తిండి దొరికింది
అని పావురానికి అరటి పండ్లు ఇచ్చింది
భలే, నువ్వు చాలా తెలివైన దానివి.
అని సంబరపడింది పిల్ల పావురం. ఇంతలోనే కోతి చేష్టలకు భయపడి పిల్లలు ఏడుస్తుండడంతో
ఇక ఇక్కడ ఉండడం మనకు మంచిది కాదు, పద
అని పిల్ల పావురాన్ని తీసుకుని వేగంగా అడవిలోకి చేరిపోయింది కోతి. ఇంకొన్ని రోజులు గడిచాక ఓ కాకి పావురం ఉండే చెట్టుపైకి వచ్చి కూర్చుంది. ముద్దుగా ఉన్న పిల్ల పావురాన్ని చూసి పలకరించి
నాతో స్నేహం కావాలంటే నాతో రావాలి.
అని షరతు పెట్టింది. అలాగేనంటూ కాకితో బయలుదేరింది పిల్లపావురం. కాకి ఎగురుతూ వెళ్లి పంట చేలపై వాలి కొంత ఆహారం తింటూ చాలా ఆహారాన్ని నేలరాలుస్తూ అదే సమయంలో రైతు గమనించి వెంబడిస్తే ఏడిపిస్తూ అల్లరి చేయసాగింది. పిల్లపావురానికి కాకి చేష్టలు గమ్మత్తుగా అనిపించి తను కూడా కాకిలాగే చేయసాగింది. చూసి చూసి విసుగు చెందిన రైతు వాటిపైకి రాయి విసిరాడు. కాకి నేర్పుతో తప్పించుకుని ఎగిరిపోగా పిల్లపావురం మాత్రం తప్పించుకోలేక రాయి దెబ్బకి కింద పడిపోయింది. అదృష్టవశాత్తు అటు నుంచి గూటికి వస్తున్న తల్లిపావురం తన పిల్ల ఆపదలో ఉండడం చూసి వెంటనే నోట కరుచుకుని తీసుకుపోయి తగిన చికిత్స చేసి కాపాడింది. జరిగిందంతా పిల్ల ద్వారా తెలుసుకున్న పావురం,
ఇక్కడ నువ్వు కొన్ని సంగతులు తెలుసుకోవాలి. చీమల్లా కష్టపడితే ఎవరి చేత నింద పడక్కర్లేదు. పిట్టలాగా ఎవరి పనితనంతో వారు ఎలాగైనా ఆహారం సంపాదించుకోవచ్చు. కోతిలాగా పిచ్చి పనులు చేస్తే ఎవ్వరూ సహించరు. కాకిలాగా చెడు బుద్ధితో ప్రవర్తిస్తే చివరికి ఆపదలో చిక్కుకుంటారు. ఇక ఎవరితో స్నేహం చేసినా మంచిని గుర్తించి నడవడికను అలవాటు చేసుకో. చెడు తెలుసుకుని అది విడిచిపెట్టేయాలి. ఈ నిజం తెలుసుకుంటే బతకడం సులువు.
అని పిల్లకు వివరించి చెప్పింది. ఆ తర్వాత నుంచి పిల్లపావురం తోటి వారి నుంచి దేన్ని నేర్చుకోవాలనే విషయంలో జాగ్రత్తగా మసలసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఎవరితోనైనా స్నేహం చేసినా మంచిని గ్రహించాలి.